హాయ్ ఎవ్రీవన్, మనము ఇక్కడ సోమందేపల్లి మండలంలో ఉన్నాము. ఇక్కడ చూడండి, చింత చెట్లలో బట్టీలు, బొగ్గుల బట్టీలు. ఓకే, మన జిల్లాకు పట్టిన దౌర్భాగ్యము ఎక్కడా లేదు. చూడండి, మీ కండ్లారా మీరే చూడండి. ఇవి చూడండి, చింత చెట్లు ఇవి. మేము బొగ్గులు కాలుస్తాము, వేర్లలో కాలుస్తాము, మేము వేరే ఒక్క కట్టి వేయరు అని చెప్తూ ఉంటారు. దీనికి అనుమతులు లేవు. ఓకే, ఇక్కడ చూడండి, చింతకట్లతో మొత్తం బట్టీలు. మొత్తం మన జిల్లాలో, కరువు జిల్లాలో, మన జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న దౌర్భాగ్యం ఇది చూడండి. కళ్ళు తెరిచి ప్రతి ఒక్కరూ చూడండి. మన ముందే కరువు జిల్లా, మన ఇండియాలోనే సెకండ్ ప్లేస్ ఇన్ ఇండియా కరువు జిల్లాలో. వర్షపాతం తక్కువగా నమోదవుతుంది. ఇలా చెట్లు నరికేస్తే ఎలా చెప్పండి? ఇది చూడండి, మీ కండ్లారా మీరే చూడండి. దీన్ని ఎవరు అరికట్టాలి? రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? ఫారెస్ట్ అధికారులు బిజీ, వాళ్ళకి 40% వాళ్ళకి స్టాఫ్ ఉంది అని చెప్తున్నారు, అంతవరకు కరెక్టే. రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? ఇటుకల ఇవి బొగ్గుల బట్టీల్లో చింతకట్టెలు ఎక్కడైనా విన్నారా? కొంతమంది ఆఫీసర్లు చెప్తారు మనకు ఏమని, కాలుస్తే రావంట బొగ్గులు. ఓకే, ఇది చూడండి, ఇది చూసి దీన్ని ఇమ్మీడియట్గా ఇలాంటివి ఈ రెండు జిల్లాలలో ఇంకొక్కసారి కనపడితే వదిలే ప్రసక్తే ఉండదు. Thank you. జై హింద్.